హాయ్ హలో అండి. చాలా ఇష్టంగా అందరూ ప్రేమగా తింటారు కదా పండు మిరపకాయ పచ్చడి. అంటే పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండవండి. ప్రతి ఒక్కడు పచ్చళ్ళు నెయ్యి వేసుకొని అలా కలిపేసుకుని అమృతంలా తినేస్తూ ఉంటారు. పచ్చడి తినని వాళ్ళు ఎవ్వరు ఉండరు. వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆహా తినేస్తే స్వర్గమే కదండి. నిజమా కాదా చెప్పండి. సో అందుకోసమే మీ ముందుకి నేను పండు మిరపకాయ పచ్చడి తీసుకొని వచ్చాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇంకా పచ్చడైన వెంటనే నెయ్యి వేసుకొని చక్క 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 లాగించేస్తాను. ఎప్పుడైనా పచ్చళ్ళు ఉంటే చాలు నాకు, I'm so హ్యాపీగా తినేస్తాను అనమాట. సో అందుకోసం అనేసి ఈ పండు మిరపకాయ పచ్చడి మీరు కూడా సింపుల్గా ఎలా ఇంట్లో త్వరగా చేసుకోవాలనేది ఈ వీడియో చూసి నేర్చుకోండి. ఫస్ట్ వచ్చేసి పండు మిరపకాయలు వచ్చేసి ఒక ఇరవై అలా పండు మిరపకాయలు ఉంటే బాగా అవి వా నీళ్ళలో వాష్ చేసుకొని కట్ చేసేసుకోవడమే అండి. కానీ మిరపకాయలలో కూడా కొద్దిగా కారం ఎక్కువ ఉన్నట్టుంటాయి, కారం తక్కువ ఉన్నట్టుంటాయి కదా. నేను కొద్దిగా కారం ఎక్కువ ఉన్నట్టే వాడాను. అంటే చింతపండు అవన్నీ వేస్తాం కదా, మనకు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి ఆ పండు మిరపకాయలన్నీ వా వాటర్లో క కడిగేసుకున్న తర్వాత ముక్కలు ముక్కలు అన్నీ కట్ చేసేసుకొని మనము ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నార్మల్ వాటర్లోనే, మామూలుగా హాట్ వాటర్లో నానబెట్టుకుంటే త్వరగా నానుతుంది, కానీ నా నార్మల్ వాటర్లో నానబెట్టాను. కళాయి తీసుకొని ఇప్పుడు ఆ పాన్లో మనము one and half tablespoon oil వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అంటే జీలకర్ర అందరూ వాడతారు, చాలా మంచిది హెల్త్కి, ఎక్కువ వేసుకునే ఇబ్బంది లేదు. జీలకర్ర చట్నీలకి చాలా బాగా మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది, టేస్ట్ కూడా అలాగే ఇస్తుంది. కొద్దిగా శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఉద్దిబ్యాలండి, ఉద్దిపప్పు అంటారు కదా, అవి అవన్నీ వేసేసుకొని వెల్లుల్లిపాయలు ఐదు వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా నలగొట్టేయండి, లేకపోతే ఆయిల్ మొహాన పడుతుంది. పచ్చి కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇవన్నీ కొద్దిగా దోరగా వేపుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి, పచ్చి కరివేపాకు ఈ ఇవే అన్నీ బాగా ఏగితే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఆ స్మెల్ వచ్చినప్పుడు మనకు ఈ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కలర్ రెడ్ కలర్ అంతా మనకు లైట్ ఎల్ ఆరెంజ్ కలర్ వస్తుంది. అలా వచ్చేంతవరకు ఈ పండు మిరపకాయలు అన్నీ వేపేసుకోవాలి. ఈ పండు మిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు అందులో ముందే మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు వాటర్ లేకుండా చింతపండు వేసేసుకోవాలన్నమాట. చింతపండు వేసుకున్నాక అది సిమ్లో పెట్టేసుకొని అది కూడా బాగా ఆయిల్లో బాగా వేగేలాగా వేపుకోవాలి. చింతపండు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీలో వేసేసుకోవచ్చు. మిక్సీలో మిక్సీలో వేసుకొని కొద్దిగా సా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళు సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు టేస్ట్ బాగుంటుంది కదా, అందరు వాడుతూ ఉంటారు. రాళ్ళు ఉప్పు వేసుకొని మిక్సీలో మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇంతకుమించి ఏం ఐటమ్స్ అయితే ఏమీ లేవు. సింపుల్గా చేసుకునే చట్నీ అండి, చాలా త్వరగా అయిపోతుంది. మనకు ఇంట్లో ఏమీ లేవు, టమోటాలు అట్లా ఏమీ లేవు అనుకున్నప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు ఈ చట్నీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయే చట్నీ అనమాట. ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో.